Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఏంటి ఎక్కడికో వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్ళట్లేదండి. మా కాలనీలోని వ్యూ అంత బాగుంటుంది, ప్రశాంతంగా చెట్లతో నిండిపోతుందండి. కాలనీలోని independence day celebrations ఎలా జరిగాయి ఏంటి అనేది నేను కంప్లీట్గా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. మేము పెరేడ్కి మార్నింగ్ 8 o'clockకే వెళ్ళిపోయాము. వెళ్ళేసరికి అక్కడంతా కంప్లీట్ అరేంజ్మెంట్స్ చేసేసారు. గ్రౌండ్ అంతా ఫుల్ పేపర్స్, కలర్ పేపర్స్తో డెకరేట్ చేసేసి ఫ్లాగ్స్తోని, నెక్స్ట్ మార్చ్ ఫాస్ట్ చేయడానికి సెక్యూరిటీ వాళ్ళంతా రెడీ అయిపోయారు. స్టేజ్ డెకరేషను ట్రై కలర్స్తోని కంప్లీట్గా ముగ్గులు సూపర్గా ఉంది. వెళ్ళిన వాళ్ళందరికీ అలాగా flag stickers and hand bands కూడా ఇచ్చారు ఫ్లాగ్వి. యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ మార్నింగ్ 8కి స్టార్ట్ అయ్యి ఆఫ్టర్నూన్ 1 అయిందండి క్లోజ్ అయ్యేసరికి. కంప్లీట్గా ఏమేం చేసామో, ఏమేం తిన్నామో, ఏమేం ఆడామో కంప్లీట్గా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. గ్రౌండ్లో ముగ్గులు కూడా చాలా బాగా వేశారండి. ఇది welcome ముగ్గు చూసారా ఎంత బాగుందో. ఇదే కాదు చాలా ముగ్గులే ఉన్నాయి, కానీ నేను వీడియో తీసుకోలేదు. నెక్స్ట్ ఈ ప్రోగ్రామ్ అనేది ప్లాంట్ హెడ్ సార్ ఎంట్రీతో స్టార్ట్ అవుతుంది. యాక్చువల్గా ఇది లైవ్లో చూస్తే ఈ సీన్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. సెక్యూరిటీ ఆఫీసర్స్ బైక్స్ మీద, నెక్స్ట్ సార్ కార్ వెనకాతల వస్తుంది. ఆ బైక్స్కి 2 సైడ్స్ ఫ్లాగ్స్ పెట్టుకొని ఎంత బాగుంటుందంటే లైవ్గా చాలా చాలా బాగుంటుంది. సెక్యూరిటీ ఆఫీసర్స్ కంప్లీట్ యూనిఫామ్లోని ఆ బైక్స్ మీద ఫ్లాగ్స్ పట్టుకొని అలా రావడం చూస్తే మంచి పెట్రియాటిక్ ఫీలింగ్ వస్తుందండి. నెక్స్ట్ సార్ ఎంట్రీ అయిన వెంటనే ఫ్లాగ్ హోస్టింగ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. సార్తో ఫ్లాగ్ని హోస్ట్ చేయించిన వెంటనే మన నేషనల్ యాంథమ్ అందరం కలిసి పాడేశాము. ఫ్లాగ్ హోస్టింగ్ అయిన వెంటనే ఇంకా సెక్యూరిటీ వాళ్ళతోనే మార్చ్ ఫాస్ట్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. యాక్చువల్గా ఈ మార్చ్ ఫాస్ట్ అనేది చేయడానికి వాళ్ళకి ఇంచుమించు 1 మంత్ నుండి ట్రైనింగ్ అనేది ఇస్తారండి. ఎంత పర్ఫెక్ట్గా చేస్తారంటే రెండు కళ్ళు చాలు చూడడానికి. జనరల్గా లైవ్లో చూస్తే ఏంటంటే ఆ బీట్ సౌండ్కి వీళ్ళు చేసే మార్చ్ ఫాస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఆ డ్రమ్స్ సౌండ్ వస్తుంది కదా, అబ్బాబ్బాబ్బా మరి మాటల్లో చెప్పలేను. యాక్చువల్గా నేను ఈ వీడియో షూట్ చేస్తున్నప్పుడు ఎండ చాలా ఎక్కువ ఉందండి. స్క్రీన్లో అసలు ఏం షూట్ చేస్తున్నానో కూడా నాకు కనిపించలేదు. సో దానివల్ల మీకు చాలా లాంగ్లో ఉంది వ్యూ అనేది. అలా మార్చ్ ఫాస్ట్ చేసుకుంటూ ఆ గ్రౌండ్ మొత్తం ఒక రౌండ్ వేస్తారండి. కానీ ఎంత బాగుంటుందంటే చూడడానికి అద్భుతం అండి. అందరి హ్యాండ్స్ ఒక్కసారే మూమెంట్, అందరి లెగ్స్ ఒకసారి ఫీట్ పడడము, యూనిఫామ్స్లో కంప్లీట్గా ఉండడము చాలా చాలా బాగుంటుంది.
అలా మార్చి 1 కంప్లీట్ అయిన వెంటనే మా కాలనీలో కిడ్జీ స్కూల్ ఉన్నదండి. సో ఆ పిల్లలందరితోని ఇలా గెటప్స్ వేపించారు. జనరల్గా పిల్లలతో ఇలాగా ఎర్లీ మార్నింగ్ రెడీ చేయాలంటే పేరెంట్స్కి చాలా పెద్ద టాస్క్ అనే చెప్తాను నేనైతే. కానీ ఇవన్నీ ఒక మెమరీస్ కాబట్టి ఎంతో ఓపిక చేసుకొని వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా చాలా ఓపికగా రెడీ చేస్తాం పేరెంట్స్ అందరం. సో అలాగా ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చక్కగా పిల్లలు కూడా అంత ఎండలో ఎవ్వరూ ఏమి ఏడవకుండా బాగా సపోర్ట్ చేశారు. ఆ ఫ్యాన్సీ డ్రెస్ అయిపోయిన వెంటనే ఇంకా అన్నపూర్ణ బజార్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఈ అన్నపూర్ణ బజార్ అంటే ఏంటంటే 2-3 మెంబర్స్ కలిపి ఒక ఐటమ్ అనేది ఇంట్లో రెడీ చేసుకొని తీసుకొచ్చి ఇక్కడ అనేది సేల్ చేస్తారండి. మెయిన్ మోటో ఏంటంటే ఇలాగా సేల్ చేయగా వచ్చే ప్రాఫిట్స్ని ఒక చారిటీకి యూజ్ చేస్తారు. ఈ అన్నపూర్ణ బజార్ అనేది ఇయర్లీ 2 టైమ్స్ కండక్ట్ చేస్తారు, రిపబ్లిక్ డేకి, ఇండిపెండెన్స్ డేకి. ఈ అన్నపూర్ణ స్టాల్స్లోని మార్నింగ్ టిఫిన్స్ నుండి ఆఫ్టర్నూన్ లంచ్ వరకు అన్ని టైపు వెరైటీస్, స్వీట్స్, స్నాక్స్ అన్నీ ఉంటాయండి. ఇడ్లీ, సాంబార్ చట్నీ, నెక్స్ట్ గులాబ్ జాము, నెక్స్ట్ పూరి, దానికి combination Bombay chutney, next fruit salad ఉంది, అలసంద వడలు ఉన్నాయి, చికెన్ పకోడీ ఉంది, చికెన్ బిర్యానీ, వెజ్ బిర్యానీ. ఇలాగ ఆఫ్టర్నూన్ కూడా ఆల్మోస్ట్ మేము అన్ని ప్రోగ్రామ్స్ కంప్లీట్ చేసుకొని వెళ్ళేసరికి లేట్ అవుతుందని లాస్ట్ ఇయర్ నుండి ఆఫ్టర్నూన్ సెషన్స్ కూడా అలా లంచ్కి ఐటమ్స్ కూడా అరేంజ్ చేయడం స్టార్ట్ చేశారు. కానీ ఎన్ని ఐటమ్స్ ఉన్నా కూడా కంప్లీట్గా కాలనీ వాళ్ళందరూ మంచి సపోర్ట్ ఇచ్చి మంచిగా సక్సెస్ చేస్తారండి. ఎప్పుడు కండక్ట్ చేసినా కూడా. ఈ ఐటమ్ అనేది నాది, నేను ఏం చేశాను, ఎలా చేశాను అనేది నెక్స్ట్ కమింగ్ వీడియోలో కంపల్సరీ పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. అలా కప్స్లో వేసేసాను, మంచి డెజర్ట్ ఐటము. ఈ స్టాల్స్ స్టార్ట్ అయిన తర్వాత ఎంత హడావిడిగా ఉంటారంటే జనాలందరూ, ఇంకా స్టాల్స్ పెట్టుకునే వాళ్ళు కూడా చాలా బిజీగా ఉంటారు. వచ్చే వాళ్ళని రిసీవ్ చేసుకొని వాళ్ళకి టోకెన్స్ తీసుకొని వెంటనే వాళ్ళ ఐటెం వాళ్ళకి ఇవ్వడానికి చాలా బిజీ బిజీగా అయిపోతుంది. అలాగే అన్నపూర్ణ స్టాల్స్ ఇవన్నీ వెజ్ బిర్యానీ ప్యాకెట్స్ అండి, అన్నీ ప్రిపేర్ చేసేసారు. నెక్స్ట్ అన్నపూర్ణ స్టాల్ కంప్లీట్ అవగానే ఇంకా పిల్లల గేమ్స్ స్టార్ట్ అయిపోయాయి. ఎంత ఎండ ఉన్నా కానీ దేనిలోని ఎవ్వరూ వెనకాడకుండా మంచి సక్సెస్ అయిపోయింది ప్రోగ్రామ్ కంప్లీట్గా. ఆఫ్టర్నూన్ 1 అయింది మేము ఇంటికి వచ్చేసరికి. ఫస్ట్ పిల్లలకి రన్నింగ్ రేస్ కండక్ట్ చేశారు, categories age wise. Next musical chair పెట్టారు పిల్లలకి. అంత ఎండలో కూడా పిల్లలు ఎంత యాక్టివ్గా ఆడారంటే. నెక్స్ట్ లేడీస్కి ఏమో బాంబ్ ఇన్ the city పెట్టారు. మీలో ఎంతమందికి bomb in the city game తెలుసో నాకు కమెంట్ చేసేయండి. ఏమీ లేదు, ఒక సర్కిల్లోని 4 పార్టీషన్స్ చేసి ఆల్ఫాబెట్స్ రాస్తారు, ABCD. Music on చేస్తారు. మ్యూజిక్ ఆఫ్ చేసిన తర్వాత ఆ 4 ఆల్ఫాబెట్స్ని చిట్ వేస్తారు, అందులో ఒక చీటీ తీస్తారు. దానిలో ఏ లెటర్ వస్తే ఆ బాక్స్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ అవుట్ అయినట్టే.
సో ఆ గేమ్ అనేది లేడీస్కి కండక్ట్ చేశారు. లేడీస్కి అయిన తర్వాత సేమ్ గేమ్ జెంట్స్కి కూడా కండక్ట్ చేశారు. ఆ bomb in the city game అయిపోయిన వెంటనే ఇంకా plantation ప్రోగ్రామ్ జరిగిందండి. కంపెనీ వాళ్ళు చేపించారు. చక్కగా ఎండైనా కూడా అందరం వచ్చి చక్కగా ప్లాంట్స్ అన్నీ వేసేసి కుస్తీ పడుతున్నారో చూడండి అందరం కలిపి. నేనున్న టీం అయితే ఓడిపోయింది, కానీ గిఫ్ట్స్ మాత్రం అందరికీ ఇచ్చారండి. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి సేమ్ గిఫ్ట్స్ ఇచ్చారు. బెస్ట్ ఆఫ్ 3 అని పెట్టారు, కానీ 2 టైమ్స్ ఆపోజిట్ టీమే విన్ అయింది. సో థర్డ్ టైం ఆడాల్సిన పని లేకపోయింది. నెక్స్ట్ ఇంకా జెంట్స్కి పెట్టారు టగ్ ఆఫ్ వార్ సేమ్. వీళ్ళ గేమ్ చూడాలంటే మాత్రం రెండు కళ్ళు సరిపోలేదు. ఎంత ఈక్వల్ కాంపిటీషన్ ఉందంటే ఎంత టైం పట్టిందో చూడండి వాళ్ళది గేమ్ కంప్లీట్ అవ్వడానికి. చాలా బాగా ఆడారు. సో వాళ్ళది బెస్ట్ ఆఫ్ 3 పెట్టారు, కాకపోతే ఒక టీమే 2 టైమ్స్ కూడా విన్ అవ్వడం, థర్డ్ పెట్టాల్సిన పని లేకపోయింది. చూసారు, ఇది ఒక టైమే నేను షూట్ చేశాను. నెక్స్ట్ ఇంకా లేడీస్ క్లబ్ వాళ్ళు ఈ గేమ్స్ అనేది కూడా దేనిని ఎవరూ వదలలేదండి. మంచిగా ఎంజాయ్ చేసాము కంప్లీట్గాన. చక్కగా పిల్లలందరికి కూడా మంచి టైంపాస్ అయిపోయింది. ఇలా ఎన్నో రకాల ఆటలతోని మంచి మంచి ఫుడ్ ఐటమ్స్ని టేస్ట్ చేసి, ఇలా మంచి ఆటలు ఆడుకుంటూ, మంచి పనులు చేసి, మంచిగా ప్లాంట్స్ వేసి, ఇలాగ మా ఇండిపెండెన్స్ డేస్ని సెలబ్రేట్ చేసుకున్నామండి. మీలో ఎంతోమంది ఇండిపెండెన్స్ డేని సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కమెంట్ చేసేయండి. ఇంతకీ మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక్కసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్తోని మేము ముందుకు వచ్చేస్తాను. చక్కగా లేడీస్ క్లబ్ వాళ్ళు ఇలాంటి గేమ్స్ని కండక్ట్ చేసి దీని నుండి వచ్చే మనీని కూడా చారిటీకి డొనేట్ చేస్తారు. సో అందరూ వెనకాడకుండా మంచి మంచిగా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ అన్ని గేమ్స్లోనూ మంచిగా పార్టిసిపేట్ చేశారు. కాలనీ వాళ్ళందరూ మంచి సపోర్ట్ ఇచ్చాము. నెక్స్ట్ గేమ్స్లో విన్ అయిన వాళ్ళకి గిఫ్ట్స్ ప్రజెంట్ చేశారండి. ఇలాగా ఈ ప్రోగ్రామ్ అనేది గిఫ్ట్స్ ప్రజెంటేషన్తో క్లోజ్ అయిపోయినది. మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో నాకు కమెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to Parni and mom. Thanks for watching. Me support నాకు చాలా అవసరం. Please subscribe.